అన్నమయ్య కీర్తన. చాలు చాలును భోగ సమయమున మై మరపు పాలు పడునట ఏటి బ్రతుకురావోరి. చాలు చాలును భోగ సమయమున మై మరపు పాలు పడునట ఏటి బ్రతుకురావోరి. చాలు చాలును భోగ సమయమున మై మరపు. ఓ చాలు చాలును భోగ సమయమున మై మరపు. ఇందుముఖి నిన్ను కౌగిలించి లోపలి జగము కందునని నీ బిగువు కౌగిలే వదిలే పొందైన వారితో పొసుగ కౌగిట నేర్పా. ఆ ఆ పొందైన వారితో పొసగ కౌగిట జేర్ప పొందుగాదట ఏటి పొందురావోరి. చాలు చాలును భోగ సమయమున మై మరపు పాలు పడునట ఏటి బ్రతుకురావోరి. నేలతని వాళ్ళు కన్నులు మూసి జగమెల్ల, నెలతని వాళ్ళు కన్నులు మూసి జగమెల్ల, కలయ చీకట్లైన గక్కనను వదలే, కలయ చీకట్లైన గక్కనను వదలే, వలచిన అంగనలు తమ వలసిన విలాసములు వలను నేర్పనిదేటి వలపురావోరి. చాలు చాలును భోగ సమయమున మై మరపు పాలు పడునట ఏటి బ్రతుకురావోరి. కొమ్మని ఉరముపై గోరు దివియుచునాత్మ నిమ్మైన నను తాక నిద్దరిని తాకే. కొమ్మని ఉరముపై గోరు దివియుచునాత్మ నిమ్మైన నను తాక నిద్దరిని తాకే. దిమ్మరివి కోనేటి తిమ్మనీపై ప్రియము, దిమ్మరివి కోనేటి తిమ్మనీపై ప్రియము, కుమ్మరించనిదేటి కోర్కిరావోరి, కుమ్మరించనిదేటి కోర్కిరావోరి. చాలు చాలును భోగ సమయమున మై మరపు పాలు పడునట ఏటి బ్రతుకురావోరి.
చాలు చాలును భోగ సమయమున మై మరపు పాలు పడునట ఏటి బ్రతుకురావోరి. ఇందుముఖి నిను కౌగలించి లోపలి జగము కందునని నీ బిగవు కౌగిలే వదిలే. పొందైన వారితో పొసగ కౌగిట జేర్ప పొందుగాదట ఏటి పొందురావోరి, పొందుగాదట ఏటి పొందురావోరి. చాలు చాలును భోగ సమయమున మై మరపు పాలు పడునట ఏటి బ్రతుకురావోరి. చాలు చాలును చాలు చాలును భోగి సమయమున మై మరపు చాలు చాలును భోగ సమయమున మై మరపు పాలు పడునట ఏటి బ్రతుకురావోరి. చాలు చాలును భోగ సమయమున మై మరపు పాలు పడునట ఏటి బ్రతుకురావోరి.